విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు కేవలం నినాదం కాదు, ప్రతి ఆంధ్రుడి గుండెల్లో నాటుకుపోయిన భావోద్వేగం, దశాబ్దాల చరిత్ర, వేల కుటుంబాల జీవనాధారం. ఈ ప్లాంట్ ఏర్పడిన రోజు నుంచే దేశ నిర్మాణానికి వెన్నెముకగా నిలిచింది విశాఖ ఉక్కు. కానీ ప్రపంచ మార్కెట్ మార్పులు, రుణభారం, ముడిసరుకు కొరత ప్లాంటును ఇబ్బందుల్లోకి నెట్టాయి. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఉత్పత్తి ఇరవై ఐదు శాతానికి పడిపోయి కార్మికుల గుండెల్లో భయం పెరిగింది. అలాంటి క్లిష్ట సమయంలో విశాఖ ఉక్కును బలపరచాలనే సంకల్పంతో కేంద్రం మరియు రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ముఖ్యమంత్రి గారు స్వయంగా కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారితో కలిసి తెల్లవారుజామున రెండున్నర గంటలకు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి వద్దకు వెళ్లి పరిస్థితి నివేదించారు. కేంద్రం ముందుకు వచ్చింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో అత్యవసరంగా ఐదు వందల కోట్ల రూపాయల ఈక్విటీ, పదకొండు వందల నలభై కోట్ల రూపాయల రుణం మంజూరు చేసింది. జనవరి రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల భారీ ఈక్విటీ ప్యాకేజ్ ఆమోదించారు. కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు బాధ్యత తీసుకుంది. రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలను ఈక్విటీగా మార్చడం, బకాయిలున్నా విద్యుత్ నీటి సరఫరా నిలిపేయొద్దని ఆదేశాలు, నూట అరవై ఐదు ఏపీఎస్పీఎఫ్ సిబ్బందిని ఉచితంగా నియమించడం, రాష్ట్ర ప్రాజెక్టులన్నిటికీ విశాఖ ఉక్కు వినియోగం తప్పనిసరి చేయడం, మొత్తంగా విశాఖ స్టీల్ ప్లాంట్ను నిలబెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు మూడు వేల రూపాయల కోట్ల సహాయాన్ని అందించింది. కేవలం పదిహేడు నెలల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి పదిహేను వేల కోట్ల రూపాయల వరకు మద్దతు అందించాయి. ఈ అన్ని చర్యల ఫలితం సామర్థ్యం ఇరవై ఐదు శాతం నుంచి డెబ్బై తొమ్మిది శాతానికి పెరిగింది. ప్రభుత్వం ఇచ్చిన హామీ చాలా స్పష్టం: విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఈ హక్కును కాపాడుతున్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల స్పష్టమైన సంకల్పమే.